మాకు ఏది లేకుండా ఈ అడ్డాల మీద కూర్చొని మాకు తిండి లేకుండా ఏమి లేకుండా ఒకడొకడు ఏం చేస్తుండు, ఉన్న పది రూపాయలు ఉన్నా అంటే ఆడు పోయి తాగనికైనా పోతుండు. వాటికి ఏమి దానికి ఇక్కడ సుధరాస్తలే, దానికి
పని లేకుంటే పోయి మళ్ళీ తాగుతారు ఎక్స్ట్రాగా.
తాగనికే పోతురు. అది ఉన్న దాంట్లో కూడా కేసీఆర్ తినేసేసిండు. దాంట్లో కూడా
చెప్పు సమస్య, నీకు రోజు ఎంత వస్తాయి కూలి?
మాకు రోజు ఏడు వందల కూలి వస్తున్నాయని ఆ ఏడు వందలు రాకుండా అయింది. మా తిండి ఇంకా తిండి కూడా లేకుండా అయింది.
ఎవరి వల్ల అయింది? ఎవరి వల్ల అయింది అంటే కాంట్రాక్ట్ దొరకలేదా? నీకు వర్క్ దొరకలేదా? బీహార్ వాళ్ళు
పనులు దొరకలేవు.
ఎందుకు బిల్డింగ్ మస్తు అవుతున్నాయి కదా?
అవుతున్నాయి అని బీహార్ వాళ్ళు వచ్చిండ్రు. బీహార్ వాళ్ళు వచ్చి రేటు జడ కొడుతుండ్రు.
వాళ్ళు ఒంటి ఒంటికి వస్తారు, వాళ్ళ పిల్లల్ని అక్కనే పెడతారు.
అర్థం కాదు. ఫ్యామిలీ
ఓ ఒకడొకడు వస్తాడు, ఒకడొకడు వచ్చి గుడిసెలు వేసుకుంటారు. గుడిసెలు వేసుకుంటే వాచ్మెన్ వాచ్మెన్ డ్యూటీ ఇల్లు కాలానికి తప్పింది. ఆ పొద్దున్న లేచి పని ఎనిమిది గంటలకు వడే వేస్తాడు. అడ్డమీదకి వచ్చే మధురు లేదు ఇల్లు కాలోడు.
ఓకే,
ఆ ఆడనే ఆడనే ఓడి నీళ్లు కొడతాడు.
కార్మికులకు పని మాత్రం దొరుకుతలేదు.
ఏం చేయాలి?
వాళ్ళకి ఏదో ఒక బతుకు తెరువు అన్నా చూపించాలి.
బతుకుతారు అంటే
బతుకు తెరువు అంటే ఏదన్నా ఉద్యోగం అన్నా చూపించాలి, ఏదైనా కార్మిక కార్మికులకు ఏదైనా కంపెనీలో ఏదైనా జాబ్ అన్నా చూపించాలి, ఏదో labour వర్క్ అయినా సరే ఏదో ఒకటి చూపించాలి. మాకు ఏది లేకుండా ఈ అడ్డాల మీద కూర్చొని మాకు తిండి లేకుండా ఏమి లేకుండా ఒకడొకడు ఏం చేస్తుండు, ఉన్న పది రూపాయలు ఉన్నా అంటే ఆడు పోయి తాగనికైనా పోతుండు. వాటికి ఏమి దానికి ఇక్కడ సుధరాస్తలే, దానికి
పని లేకుంటే పోయి మళ్ళీ తాగుతారు ఎక్స్ట్రాగా.
తాగనికే పోతురు. అది ఉన్న దాంట్లో కూడా కేసీఆర్ తినేసేసిండు. దాంట్లో కూడా
అదే ఇప్పుడు ఏంది మరి రేవంత్ రెడ్డి బీహార్లో, ఆంధ్రలో, కర్ణాటకలో ఇల్లు కొట్టాలా?
వాళ్ళు వెళ్ళకుండా మాకు ఉన్న ఉద్యోగాలు అయితే చూపి, మాకు మాకు ఉద్యోగాలు ఇప్పి.
మీ పరిష్కారం
మాకు చేసుకునే కష్టాలు దొరకాలి, మేము బతకాలి, మా పిల్లల పిల్లలు మా రూమ్ల కిరాయిలు కట్టుకునాలి, మేము తినాలి.
ఓకే.
అన్నానికి అన్న అన్నానికి కూడా వెళ్తలేదు. ఆ.
మరి పరిష్కారం ఏమైతే బాగుంటుంది అని కోరుకుంటున్నాం.
ఇంతాన్ని కేటాయించాలి. labour office నుంచి ఇంతాన్ని కేటాయించి పెట్టాలి. అదే రేటుకైతే వెళ్ళి పోవాలి.
మరి చెప్పు సమస్య, నీకు రోజు ఎంత వస్తాయి కూలి?
మాకు రోజు ఏడు వందల కూలి వస్తున్నాయని ఆ ఏడు వందలు రాకుండా అయింది. మా తిండి ఇంకా తిండి కూడా లేకుండా అయింది.
ఎవరి వల్ల అయింది? ఎవరి వల్ల అయింది అంటే కాంట్రాక్ట్ దొరకలేదా? నీకు వర్క్ దొరకలేదా? బీహార్ వాళ్ళు
పనులు దొరకలేవు.
ఎందుకు బిల్డింగ్ మస్తు అవుతున్నాయి కదా?
అవుతున్నాయి అని బీహార్ వాళ్ళు వచ్చిండ్రు. బీహార్ వాళ్ళు వచ్చి రేటు జడ కొడుతుండ్రు. వాళ్ళు వందకు పోతుండ్రు. మంది ఇంత మందికి వచ్చినాయని కూడా వాళ్ళు పోతుండ్రు. ఆడపిల్ల వాళ్ళు ఆడపిల్ల పని కూడా మగవాళ్ళు పోతుండ్రు. మనల్ని వర్ణిస్తలేరు. మరి మా మా పిల్లలు ఏం బతకాలి, మేమేం బతకాలి, మా మోహన్లు ఏం బతకాలి? మేము రూములకి రాయి అమ్మి చేయాలి.
మీ ఇద్దరికి hyderabad ఎంత వస్తాయి?
జత అయితే రెండు వేలు వస్తాయి. ఆ రెండు వేలు కూడా రాకుండా అయినాయి.
బీహార్ వాళ్ళు రావడం వల్ల మీకు అది కూడా వస్తారు.
అవి కూడా అసలు లేవు. వాళ్ళు ఏడ పనులు చాలా అయితే ఆడ గుడిసెలు వేసుకుంటుండ్రు, చేస్తు చేస్తుండ్రు.
అంటే ఏం పని చేయకుండా ఒక్కొక్క రోజు ఇంటికి పోయిన రోజులు ఉంటాయి కదా చాలా.
ఏడుంటాయి అవి కూడా లేకుండా అయినాయి.
అదే మీరు పని చేయకుండా మళ్ళీ తిరిగి ఇంటికి పోయిన రోజులు ఉంటాయి.
తిరిగి ఇంటికే వాళ్ళు మళ్ళీ ఛార్జీలు వేస్ట్.
అంటే ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఇక్కడికి? ఎక్కడ?
మా మా నర్సరీలో వచ్చినాం మేము.
రేవంత్ రెడ్డి ఫ్రీ పెట్టిండు కదా బస్సు. కానీ
రేటు పెట్టిండు కానీ ఇప్పుడు పనులు లేకుండానే మేము ఇప్పుడు తిని ఇంకా ఎంగిన కూడా గతి లేదు.
కాదమ్మా, నాది ఒక ప్రశ్న ఏంటంటే బీఆర్ఎల్ పోయిన రేటుకి నువ్వు పోవచ్చు కదా, ఉత్తర ఇంటికి పోయే బదులు బీఆర్ఎల్ పెట్టిన రేటుకి పోవచ్చు కదా.
వాళ్ళు దొరకపోయింది ఎలా పోదాం సార్?
ఆ రేటు కూడా దొరకలేరు.
వాళ్ళు కూడా దొరకపోతారు.
అర్థం అర్థం అర్థమైంది నాకు, అర్థమైంది.
బీఆర్ఎల్ వన్ ట్వంటీకి వస్తారు, వాళ్ళ పిల్లల్ని అక్కనే పెడతారు.
ఫ్యామిలీ
ఒకడొకడు వస్తాడు, ఒకడొకడు వచ్చి గుడిసెలు వేసుకుంటారు. గుడిసెలు వేసుకుంటే వాచ్మెన్ వాచ్మెన్ డ్యూటీ ఇల్లు గాలోడికి తప్పింది. ఆ పొద్దున్న లేచి పని ఎనిమిది గంటలకు వడే వేస్తాడు. అడ్డమీదకి వచ్చే మధురు లేదు ఇల్లు గాలోడు.
ఓకే,
ఆడనే ఆడనే వాడు నీళ్లు కొడతాడు. ఆడనే ఏమన్నా టామ్ టామ్ అంటే ఏ వెళ్ళిపోరా పోయి అంటే వాడు వెళ్ళిపోవాల్సింది కాదు. మా ఇల్లు ఏం చెప్తారంటే బీఆర్ వాళ్ళు ఏమన్నారంటే ఏమన్నా అంటే ఎలా కొడతాడు అన్న కాడికి.
ఇక్కడ ఇది పరిస్థితి. మన తెలుగు వాళ్ళ తెలుగు వాళ్ళ తెలుగు కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది ఆంధ్ర వాళ్ళ వలన, కర్ణాటక వాళ్ళ వలన, లేదా బీహార్ వాళ్ళ వలన, ఇది ఏమైనా కూడా వాళ్ళు బీహార్ వాళ్ళు రెండు వేలు ఇస్తే వెయ్యి రూపాయలకు పోతారు. కానీ మాకు సర్దు సర్దుబాటు కాదు, వాళ్ళు ఒక్కొక్కరు వస్తారు, మేము మాత్రం ఫ్యామిలీ రావాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఇబ్బంది అవుతుందని వాళ్ళందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నారు ఏదో ఒక పని చేయించాలని. Thank you.